ములుగు జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద తెలంగాణ ప్రజాసేన నేస్తం ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని గురువారం ముఖ్య అతిథిగా విచ్చేసిన కాంగ్రెస్ ములుగు జిల్లా నాయకులు బొత్సు సమ్మయ్య, టీఆర్ఎస్ ఎస్సీ సెల్ ములుగు జిల్లా అధ్యక్షులు రామిండ్ల రాజేందర్లు ప్రారంభించారు. కార్యక్రమంలో తెలంగాణ ప్రజాసేన వ్యవస్థాపకులు బొమ్మకంటి రమేష్ వర్మ, నేస్తం ఫౌండేషన్ వ్యవస్థాపకులు నక్కరాజు, డివైఎఫ్ఐ ములుగు జిల్లా ఉపాధ్యక్షులు కలువల రవీందర్, కళాకారుల సంఘం నుండి పోరిక శ్యామల్ నాయక్, స్థానిక నాయకులు సతీష్, జన్ను, రఘు, కుర్రి దినాకర్ తదితరులు పాల్గొన్నారు.